గోట్లో మీ రోల్ గురించి అండ్ గోట్ గురించి మీరు ఏమేమి మాట్లాడాలనుకుంటున్న మొత్తం అంతా చెప్పేయండి వి ఆర్ వెయిటింగ్ టు హియర్ ఫ్రమ్ యు గుడ్ ఈనింగ్ ఎవ్రీబడి వాట్ లాంగ్వేజ్ డూస్ థ్యాంక్ యూ సార్ ఈజ్ ఆన్ ద ఫోన్ ఐ రియలీ హ్యాపీ టు బి పార్ట్ ఆఫ్ దిస్ ఫిల్మ్ గోట్ తలపతి విజయ్ సార్ Um, and uh, of course, the entire cast and crew, all such lovely friends, colleagues, so many years of lots of love and memories with everybody. Um, AGS Films, uh, being the 25th film, I wish you guys all the best. And I know this film is going to rock for you. Again, a huge thank you to VP Sir, who is off the phone now. మేకింగ్ మీ అ పార్ట్ ఆఫ్ దిస్ ఫిల్మ్ సో గైస్ వాచ్ సెప్టెంబర్ ఎంజాయ్ థ్యాంక్ యూ మ్యామ్ థ్యాంక్ యూ సో మచ్ మరి సేమ్ క్వశ్చన్ మిమ్మల్ని కూడా ద గ్రేటెస్ట్ ఆఫ్ ఆల్ టైమ్ అంటూ మా ముందుకు వచ్చేస్తున్నారు మరి తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో హూ అకార్డింగ్ టు యూ ఇస్ ద గ్రేటెస్ట్ ఆఫ్ ఆల్ టైమ్స్ ద వచ్చిన వాళ్ళందరినీ స్పాట్ లో పెడదాం అనుకుంటున్నాం ప్రతి ఒక్కళ్ళు సేమ్ ఆన్సర్ ఇస్తున్నారు మరి మీరు ఏమైనా డిఫరెంట్ గా చెప్తారా అదే ఆన్సర్ చెప్తారా విఆర్ వెయిటింగ్ ద హోల్ తెలుగు ఇండస్ట్రీ ద హోల్ తెలుగు ఇండస్ట్రీ అండ్ తమిళ ఇండస్ట్రీ ఫర్ టుడే తెలుగు బట్ యు పుట్టింగ్ మీ ఆన్ ది స్పాట్ దిస్ ఇస్ వెరీ డిఫికల్ట్ పర్లేదు మ్యామ్ అంతా మన వాళ్ళే అందరూ సినిమాలు ఇష్టపడే వాళ్ళు ఒక్క పేరు చెప్పేయండి పర్లేదు ఐ ఆల్సో వాంట్ టు విష్ కళ్యాణ్ ఆ డే డే ఓకే ఇట్స్ వెరీ వెరీ గుడ్ కదా ఈవెంట్ మీ అందరూ ఆ ఎంజాయ్మెంట్ ఏంటో మేమైతే విషయస్ చెప్తూనే ఉంటాం అండి మీరు ఏదైనా చెప్పండి బట్ మొత్తం ఇండస్ట్రీకి ఇచ్చేస్తున్నారు క్రెడిట్ అంతా టైమ్ ఇస్ ఫిల్మ్ అది ఓ సినిమాకి ఓకే చాలా ఇంటలెక్చువల్ గా ఇచ్చారు ఆన్సర్ మళ్ళీ నెక్స్ట్ టైం పిలిచి ఏమైనా రికాటలో పెట్టడానికి అయితే ట్రై చేద్దాం థ్యాంక్ యూ మ్యామ్ థ్యాంక్ సో మచ్ ఫర్ జాయినింగ్ అస్ యువర్ అదనమాట సంగతి మళ్ళీ పిలుస్తాం ఇంకొంచెం సేపట్లో ఓకే సో ఆన్సర్ చెప్ అదే